ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పింఛన్లను ఒక్కరోజు ముందే పింఛన్దారులకు పింఛన్లను పంపిణీ చేశారు. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోటి రూపాయలు మంజూరు చేశారని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. పోలేరమ్మ తల్లి జాతరకు నిధులను మంజూరు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున ప్రత్యేక అభినందనలు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, ప్రహ్లాద్, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ కౌన్సిలర్ చెంగారావు, జనసేన కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు Anil Kumar, municipal commissioner Abdul Rasheed, sanitary inspector రామారావుతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
విజయవాడకి వెళ్ళి మన ముఖ్యమంత్రిని కలిసి ఇక్కడ సమస్యలు చెప్పి రాబోయే పోలేరమ్మ జాతరకు కూడా ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చాం. ఈసారి జాతర కూడా బ్రహ్మాండంగా అమ్మవారి జాతర బాగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో రాష్ట్ర పండగ అని చెప్పి పెట్టి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. లెటర్లు మాత్రం పోయా కానీ ప్రభుత్వం నుంచి ఒక పది పైసలు కూడా రాలా. ఈ సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అన్నీ చెప్పాం. ఈ జాతరకు కూడా కోటి పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తాం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల విషయంలో ఒకరోజు ముందే ఇవ్వాలనే కాన్సెప్ట్తో రేపు ఇవ్వాల్సిన పెన్షన్ ఒకరోజు ముందే ఇస్తా ఉన్నాం. గతంలో పదహైదో తారీఖు పైన ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. ఈరోజు ప్రతి ఒక్క పెన్షన్ అర్హులు ఒకరోజు ముందే తీసుకుంటా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం. పెద్దవాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి పెన్షన్ ఒకరోజు ముందే ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఈరోజు ముందు రోజే ప్రారంభించి అందరికి కూడా ఈరోజు సాయంత్రం లోపలే పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇచ్చారా తెలియదు, ఇలేదా తెలియదు, ఆ విధంగా ఉండేది. ఈరోజు ఎన్ని కష్టాలున్నా పెన్షన్ల విషయంలో ఒకరోజు ముందే ఇస్తున్నాడు. అది నారా చంద్రబాబు నాయుడు ఆలోచన. గాని ఇక్కడున్న సమస్యలు చెప్పాం, ఆయన కూడా పరిష్కారం చేస్తానని చెప్పాడు. అదేవిధంగా నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ సమస్యలు కూడా చెప్పాం, ఆయన కూడా తొందరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేసును కలిసాం. ఆయన కూడా రూరల్ డెవలప్మెంట్ కి ఏమైతే ఉన్నాయో పంపించమన్నాడు. ఆయన కూడా ఎన్ని కష్టాల్లో కూడా మన రాష్ట్రానికి ఇచ్చే విధంగా ఈరోజు మంత్రులు ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మున్సిపాలిటీలో నారాయణ మంత్రివర్యులు ఆయన కూడా చెప్పి మన మున్సిపాలిటీలు ఏవైతే అవసరాలు ఉన్నాయో వీటిని కూడా పెడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఇప్పుడు పదిహేను తారీఖు ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఈ రోజు మన రాష్ట్రంలో ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఒకటో తారీఖే పెన్షన్ అనే కాన్సెప్ట్ తో చంద్రబాబు నాయుడు ఈరోజు ఇస్తున్నాడు.
మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి.
రేపు ఆదివారం కాబట్టి ముందు రోజే అర్థమైందా? డబ్బులు లేవు మన రాష్ట్రంలో, మొత్తం జగన్ ఖాళీ చేసిపోయాడు. ఆయన ఆయన ఎన్నో ఇబ్బందులు పెట్టి తెచ్చిస్తున్నాడు. అది.